న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి ఇంత మంచివాడు ఏంటన్నా కన్నీళ్లు పెట్టుకున్న సుమన్ శెట్టి. బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన సెలబ్రిటీలో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న ఒకే ఒకడు సుమన్ శెట్టి. ఎలాంటి నెగటివిటీ లేకుండా హౌస్ మేట్లోనే కాదు ప్రేక్షకుల మనసులోనూ మంచి స్థానం సంపాదించుకున్న సుమన్ శెట్టి తన ఆటతో ప్రేక్షకులను మైమరిపిస్తూనే టాస్క్లోనూ అదరగొడుతున్నా అలాగే అందరితోనూ సమానంగా ఉంటూ హౌస్లో ఎలాంటి నెగటివిటీ లేని కంటెస్టెంట్గా పేరు తెచ్చుకున్నాడు సుమన్ శెట్టి. సుమన్ శెట్టి టాస్క్లోనూ అలాగే సంచలనంగా ఉన్నప్పుడు, అదేవిధంగా కెప్టెన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు ఒకరిద్దరితో మాత్రమే కాకుండా అందరితోనూ సమానంగా ఉంటూ తప్పు ఉంటే తప్పు అని, ఒప్పు ఉంటే ఒప్పు అని చెబుతున్నాడు సుమన్ శెట్టి. కాగా తాజాగా విడుదల చేసిన బిగ్ బాస్ 9 లేటెస్ట్ ఎపిసోడ్లో ప్రోమోలో సుమన్ శెట్టి కన్నీళ్లు పెట్టుకున్నాడు. దాంతో ఆయన ఫ్యాన్స్ కూడా ఎమోషనల్ అవుతున్నారు. అసలు ఏమైందంటే లేటెస్ట్ ప్రోమోలో హౌస్ మేట్ ఒక టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. గార్డెన్ ఏరియాలోని బొమ్మలు పెట్టి ఆ బొమ్మలు హౌస్లో ఉన్న వారికి ఫోటోలు ఉంటాయి. హౌస్ మేట్స్ వారికి నచ్చిన బొమ్మ తీసుకొని ముందుగా సేఫ్ జోన్లో వెళ్ళాలి. కాగా ఆఖరిగా ఎవరు చేరుకుంటారో వారి చేతిలో ఎవరి బొమ్మ ఉంటుందో వారు నామినేట్లో వస్తారని చెప్పాడు బిగ్ బాస్.